వావ్ ఉషా అక్క కొంప బాగుంది.
ఒసేయ్ కొంప అనద్దే, ఇది ప్లాట్ అనాలి.
అబ్బో
ఊరు నుంచి వచ్చినామని ఇట్లనే పసిగట్టేస్తారు మనల్ని,
అంటే పట్నంకి రాగానే భాష మార్చేసినావా అక్క?
అంతేగా.
ఆహా సర్లే అక్క, కిచెన్ ఎక్కడ ఉందో చూసేద్దాం పద.
ఒసేయ్ ఈయనే మనం మంచి బిజినెస్ పెడదామే. ప్లాన్ చేద్దామా? ఏం చేద్దాం, ఎలా చేద్దాం?
ఏం పెడదామంటావు? అబ్బా ఫుడ్ బిజినెస్ పెడదామా?
గప్పుడు కానీ ఎవరైనా వీడియో తీసి నెట్లో పెట్టిర్రనుకో ఉన్న బిజినెస్ కూడా పోతుంది. ముందు స్టవ్ ఎక్కడుందో చూసేద్దాంపా. ఏ స్టవ్ ఇదిగోనే,
అక్కడ కాదక్క, అక్కడ ఉంటుంది స్టవ్.
చెప్పు. ఏదో ఏదో
ఎక్కడా?
అక్కడ
ఏ గట్టు కాదే, అటు పోదాంపా.
కిచెన్ అక్కడ ఉంది కదా,
అవునా, ఎటు?
అక్కడ.
ఏమో ఏం అర్థం కావట్లేదే.
ఈడుంది కిచెన్.
ఇదా?
అవును, ఇగో ఇది మొత్తం కిచెన్.
ఇది స్టవ్, ఇదిగో ఈ స్టవ్, ఇదిగో గ్యాసు, ఈ పైపు, ఇందులో నుంచి గ్యాస్ వస్తుంది. ఇది కుక్కరు.
అవునా? పట్నం వాళ్ళకి అన్ని అలకగా ఉన్నాయే. అదే మన ఇంటికాడ అయితే ఊర్లో అయితే కట్టెల పొయ్యి మీద వండుతాం, అన్నీ అలకగా ఉన్నాయి వీళ్ళకైతే.
గటు కాదే గిటు.
అరే అక్క గాడ కాదే గీడ, ఇంకో గీడ వెలిగిస్తారు. ఇగో చూడు,
అరే ఇదేంది
గ్యాస్ వెలిగిస్తారే,
ఇదేంది వెలిగింది?
గ్యాస్ వెలిగిస్తారు దాంతో.
నేను వెలిగిస్తా, నేను వెలిగిస్తా.
ఇక్కడే నేను వెలిగిస్తానే.
ఎప్పుడు నువ్వు అంతే.
ఇంకో చూడు వెలిగింది.
ఎంత సింపుల్గా అయిపోయింది. అబ్బా ఇది వేడైంది.
గట్ల చేయి పెడితే వేడి కాకపోతే ఇంకేమవుతుంది అక్క? అందుకే పట్నం అంటారే అక్క.
ఇంత ఈజీగా ఉందానే ఇక్కడ. అదే మన ఊర్లో అయితే కట్టెలు తెచ్చుకొని ఎంత శ్రమ పడేవాళ్ళం పొద్దుగాల లేసి. ఇక్కడేమో అరే తుక్కుమనగానే వెలుగుతున్నాయి. ఎంత ఈజీగా ఉంది ఇక్కడ పని.
అక్క అక్క దీని మీద కూర ఎట్లా ఉండాలి చెప్పు జరా.
నేను చెప్పేది ఏమున్నది, గూగుల్ తల్లినే అడుగు.
ఏ దిక్కు లేకపోతే గూగుల్ తల్లే దిక్కే అక్క.
ఇంకోవే అక్క చూడు.
అవును కానీ ఇందులో మన ఊరికా నుంచి తెచ్చుకున్న మక్క బుట్టలు పట్టవే, ఎట్లా? అంతేగా వీళ్ళకి తొందరగా అయిపోవాలి, ఈ పట్నం వాళ్ళకి జల్దీ ఉరకాలి బయటికి.
ఇంకా నయం, పెళ్ళైపోవాలి త్వరగా పిల్లలు పుట్టాలి అనుకోలేరు, త్వరగా పిల్లలు పుట్టాలి అనుకోలేరు.
మంచిగా పట్టుకోవే, కాలుతున్నాయి. అమ్మా ఎట్లున్నదే?
బాగున్నదే అక్క, నువ్వు పెట్టినావు కదా, ఎట్లా మంచిగా లేకపోతే ఎట్లా? అరే ఇదేందే అక్క,
ఇది ఉంది. ఇందులో అన్నం వండుతారే, కరెంటుది అనుకుంటా, కరెంటుతో పెట్టాలనుకుంటా.
ఇదేందే మళ్ళా దీని కింద కట్టెలు అవసరం లేదా? అవే
అవసరం లేదు, ఇగో ఇది పెట్టాలి.
ఎట్లా వండుతారే? అబ్బా ఈ పట్నం వాళ్ళకి అన్నీ అలకగున్నాయా అక్క. అబ్బా అక్క అద్దమే ఇంత మంచిగా ఉంది చూడు, నేను డైలీ ఇక్కడనే తయారైనా చూడుగా, మంచిగా ఉన్నది కదనే.
అవునే,
అదే మన ఇంట్లో అయితే గింత గింత ఉంటుంది,
పట్నం వాళ్ళు ఇంత అందంగా ఉంటారే, ఇంత మంచిగా రెడీ అవుతారు. చూడు ఎంత పెద్ద అద్దము.
మంచిగా కనబడుతున్నామే అలా.
ఏ జరిగే, నేను చూసుకోవాలి. ఏ నువ్వు జరిగే జరిగే నువ్వు.
అరే అక్క
నువ్వు నన్ను
అరే జరిగే అక్క, ఎంతసేపు చూసుకుంటావు? అరే మంచి. అవునే అక్క, మనం వచ్చిందాక ఇప్పుడు గిన్నిగానం సామాన్లు ఉన్నాయిందే.
నాకదే అర్థమైతలేదే,
ఊకవే అక్క, ఎప్పుడు చూసినా అర్థం కావట్లే, అర్థమవుతలే అంటావు. ఇప్పుడు ఏం చేద్దామే? అర్థమవుతలే అనకే, ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు
ఇప్పుడు ఏమంటావే?
అక్క. మనం వచ్చిందాక ఇప్పుడు ఆ స్టవ్ వెలిగించుకొని పాలు అయినా మీ అద్దం చూసినాం, ఇవన్నీ సామాన్లు ఉన్నాయి. అయినా ఎవరు వంటవే ఈ సామాన్లన్నీ?
నాకదే అర్థమైతలేదా అంటే నన్నే అడుగుతావేంది? ఎవరివైతే ఏమున్నది, పుక్కడికి వచ్చినాయి కదనే, వాడేసుకుందాం.
ఫ్రీగా ఫినాయిల్ వచ్చినా తాగేస్తావా?
అమ్మో, మనం ఇప్పుడే కదనే వచ్చినాం, ఎవరు డోర్ కొడుతున్నారంటావు? ఎవరంటావు?
అవునే, ఎవరే? దొంగలే ఉంటారేమో అక్క.
మన దగ్గర ఏమున్నాయి, ఈ మాసిపోయిన బట్టలు తప్ప. ఏ గబ్బుగాడ ఎత్తుకపోడు.
మనం ఉన్నాం కదా అక్క, మన కిడ్నీలు ఇడ్లీల లెక్క అమ్మేస్తే.
అమ్మో, నా కిడ్నీలు అవి. వీలైతే నీ కిడ్నీలు ఇచ్చి నా ఇడ్లీలు కాపాడే.
నీవైతే కిడ్నీలు, నావైతే ఇడ్లీ నావే. నీ కిడ్నీలు నీకెంత ఇష్టమో నా కిడ్నీలు నాకు అంత ఇష్టం కదనే.
మరి ఇప్పుడు ఏమంటావు? తలుపు తీస్తే దొంగలైతే?
మనం వచ్చిన సంగతి మనోళ్ళకే ఎరకలేదు. ఇప్పుడు ఎవరంటావు?
ఓ పట్నం పోదాం పట్నం పోదాం బిజినెస్ చేద్దామన్నావు కదనే, ఇప్పుడు చూడు ఎట్లయిందో.
కదా అక్క, పట్నం పోదాం పట్నం పోదాం అన్నావు. ఒక్కొక్కరు బాగా సంపాదిస్తున్నారు అని ఆశ పుట్టించి నువ్వే ఇడికి తీసుకొచ్చి మళ్ళీ నన్ను అంటున్నావేందే?
ఏ నువ్వే అన్నావు కదనే పట్నం పోతే బాగా ఎంజాయ్ చేయొచ్చు, ఎవరితోటి ఏ గొడవ ఉండదని.
ఛ, అంత సీన్ ఉందంటే.
మళ్ళీ నన్ను అంటున్నావు?
అది కాదే అక్క, ఇప్పుడు ఏమైందని ఆ డోర్ ఎవడో కొట్టిండు, పా చూద్దాం.
గట్లయితే నేను తలుపు చాటున దాక్కుంటా, కర్ర తీసుకొని ఏసి కట్టేద్దాం.
అక్క సినిమాలు బాగానే చూస్తున్నట్టున్నావే.
ఈ పరిశాల్లో కామెడీ అవసరమానే? రాగానే కొంప బాగుందన్నావు కదా, చూద్దాం పో.
అక్క ఎవడు వచ్చినట్టున్నాడే, నువ్వు గట్టే పట్టుకో, ఒకటేసారి డోర్ తీస్తా, ఒకటేద్దాం.
Hi madam.
అక్క ఈడెవడో మన స్కూల్ టీచర్ లెక్క ఉన్నాడే, క్యాప్ పెట్టుకొని ఉన్నాడు.
హాయ్ మేడం, నేను డెలివరీ బాయ్ని.
నేను మేడం కాదు, ఐఎమ్ రేణుక. నేను రేణుక.
అలాగే మేడం.
అదిగో మళ్ళీ మేడం అంటూ నేను ఏమైనా పంతులమ్మనా?
అది నేను మీకు మర్యాదపూర్వకంగా ఇచ్చే పిలుపు మేడం.
ఓ అట్లనా, అసలు ఎవరే నువ్వు?
నేను డెలివరీ బాయ్ని మేడం.
ఓ ఈ మధ్య డెలివరీ చేయడానికి అబ్బాయిలు వస్తున్నారా, డాక్టర్లు రావట్లేరా
అయ్యో మేడం, నేను ఆ డెలివరీ బాయ్ని కాదు మేడం.
మరి?
మీకు ఆర్డర్ వచ్చింది, ఈ నెంబర్కి వచ్చింది మేడం.
మేమేం తప్పు చేయలేదు కదా, మాకు కోర్టు నుంచి ఆర్డర్ వచ్చిందా?
అయ్యో మేడం, ఇది కోర్టు నుంచి వచ్చిన ఆర్డర్ కాదు, మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే వచ్చిన ఆర్డర్ ఇది.
ఓ అట్లనా, కానీ నేనేం ఆర్డర్ పెట్టలేనే.
కానీ ఇది మీరే పెట్టారు మేడం.
అయ్యో మళ్ళీ గట్లా అంటూ నేను ఎందుకు తీసుకోవాలి, మళ్ళీ డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది కదా.
అవసరం లేదు మేడం, మీరు ఆల్రెడీ ఆన్లైన్లో పే చేస్తారు.
అయ్యో చూస్తుంటే ఆన్లైన్లో పిల్లలు కనేటట్టున్నారుగా.
ఏమో మేడం,
ఇంతకీ ఏమొచ్చింది?
ఏమో తెలియదు మేడం.
అక్క నీ ఎంత భయపెట్టించావే, నీ భయం చూసి నాకు భయం వేసింది. వచ్చిందేమో డెలివరీ బాయ్, దొంగోడొచ్చా దొంగోడొచ్చా అని అన్నావు. ఇక్కడ మనకంటే పెద్ద దొంగడు ఇంకెవరున్నారే?
సర్లే, పట్నం అన్నాక మన జాగ్రత్తలు మనం తీసుకోమా? ఆ మాత్రం మాటలు మాట్లాడుకోమా?
ఏం కవర్ చేస్తున్నావా అక్క?
అయినా ఈ పట్నం పోలేంది, బయటికి పోయి సామాన్లు కొనలేక ఇట్లా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటారు.
మనం బి పట్నమలమే కదనే, మనం బి ఆర్డర్ పెట్టుకోవచ్చు కదనే.
అదే చెల్లి, ఇది ఎవరు ఆర్డర్ పెట్టిర్రే? మనం ఈడున్నట్టు ఎవరికి తెలియదు కదా.
ఇదేదో అరటి తొక్కతో చేసిన ఫేస్ ప్యాక్ లాగా ఉన్నది చూడక్క.
అబ్బా, గంత పెద్ద డబ్బాలో గింత చిన్నది ఉన్నదా అనే? అయినా మన ఊళ్ళో మామిడి తొక్క అంటే గుజ్జు, వీళ్ళేమో ఇలా ఫేస్ ప్యాక్ పేర్లు అని చెప్పి ఇలా అమ్మేస్తున్నారు.
మన ఊర్లో పెడితే బేరాలు ఆడతారు, ఇక్కడ అంటే ఎంత పెట్టినా కొనేస్తున్నారు.
అయినా గీ పట్నం వాళ్ళంతా అంతేనే.
అక్క మనం రాకముందు నుంచి బెడ్, ఆ స్టవ్, అద్దాలు, ఈ సామాన్లు అందరూ ఎవరు పెట్టి ఉంటారా?
అమ్మా చెల్లి, ఈయన ఎవరైనా ఉన్నారా ఏంది?
అయినా నాకు అనుమానం కలుగుతుంది అక్క, ఈడ ఎవరైనా ఉన్నారేమో అని. మనం రాకముందే ఇవన్నీ సామాన్లు ఉండటం ఏంది? నాకేం అర్థం కావట్లేదు.
మళ్ళీ వెళ్ళి చూద్దాం పదవే.
అవునే అక్క, పోయి పదా చూద్దాం, ఎవరో ఉన్నట్టున్నారు. అక్క ఇక్కడ ఎవరో ఉన్నట్టున్నారే, టీ కప్ ఉందే.
అవునే, టీ తాగి పెట్టిర్రు కదా, ఎవరు ఎవరై ఉంటారు?
ఇక్కడ ఎవరు ఉన్నారే, టీ దాకా పెట్టారు కదా, ఎవరు ఉన్నారే అక్క? ఫ్యాన్ ఎవరు వేసారు అక్క? ఫ్యాన్ తిరుగుతున్నది.
ఏమో,
నాకు భయం వేస్తుంది అక్క. అక్క నాకు భయం వేస్తుంది, ఎవరు ఉన్నట్టున్నారు ఇంట్లో, ఫ్యాన్ తిరుగుతుంది.
అవునే, ఎవరు ఉన్నట్టురు, ఫ్యాన్ తిరుగుతుంది కదా, నువ్వు భయపడకే.
అవునక్క, వాడు ఎవడో చూసి వెళ్ళి తలపైన కొడతాం పదా. ఇక్కడ
లేరే, ఎవ్వరు లేరు కదనే. దయ్యం ఆన్ చేసిందానే ఫ్యాన్ గిట్లా?
నువ్వే ఎక్కువ భయపడుతూ నన్ను భయ నేను భయపడుతున్నా అంటున్నావేందే?
ఒసే దయ్యమేమోనని ఎట్లా అంటావే నువ్వు?
ఇప్పుడు కదా వదిలే అక్క, ఇప్పుడు ఏం చేయాలో దీర్ఘంగా ఆలోచిద్దాం పద.
అయినా గింత టైం మనకి లేదే, ముందే భయంతో సచ్చేటట్టున్నా నేను.
మెల్లిగా రాక చూద్దాం.
ఏం చూస్తావే
ఫ్యాన్ ఎలా ఆన్ అయిందో.
మళ్ళీ గిదొకటి ఉందా అని ముందే భయపడి చస్తుంటే.
మరి ఎవరు లేరే అక్క, ఉత్తిగానే భయపెట్టించావు.
ఉట్టిగానే భయపెట్టించావు.
చెప్పురా సేను.
హా? ఏమైంది మళ్ళీ? ఏమైంది భయపెట్టిస్తున్నావు నన్ను మళ్ళీ? మళ్ళీ ఏమైంది? భయంగా ఉంది నాకు.
మనం
మనం ఏంటి చెప్పు, నన్ను ఇంకా భయపెట్టకే తల్లి.
మనము
ఏంటి?
పక్క ఫ్లాట్కి పోయేది పోయి ఈ ఫ్లాట్కి వచ్చాం. వాడు ఇంకా రాలేదని చెప్పి ఫోన్ చేస్తున్నాడు.
ఆ?
అక్క మనం వాళ్ళ వస్తువులు వాడాం, వాళ్ళ ఆర్డర్ తీసుకున్నాం. వాళ్ళు కనుక మళ్ళీ వస్తే?
ఆ?